హలో అందరికీ, వెంకటేశ్వర స్వామి పాదాలు దర్శించుకున్నామా? అనంతరం ఏకశిల ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం. అనంతరం ఇదిగో వెంకటేశ్వర స్వామి పాదాలు, నామాలు, అలానే దీపాలంకరణ చేస్తూ ఉంటారంటండి ఇక్కడ. మరి నెక్స్ట్ ఎక్కడ? అనంత పద్మనాభ స్వామిని దర్శించుకున్నాం. నాలుగు వైపులా గాలి గోపురాలు ఉన్న ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తానండి. మా వాళ్ళందరూ అంటూ ఉంటారు, మేము వెళ్ళకపోయినా మాకు చక్కగా వీడియోలు ఫోటోలు తీసి చక్కగా షేర్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మీ లచ్చక్క అని చెప్తూ ఉంటారు. మరి మీ ఆనందమే నా ఆనందం, నా ఆనందమే మీ ఆనందం. ఏమంటారు? అవునంటారా కాదంటారా? మరి చక్కటి వీడియో తీయటానికి రెడీ అవనా? ఇంతకీ ఏ ఊరు? అవునండి, మా ఊరు చీరాల. చీరాల నుంచి హైదరాబాద్ వెళ్ళాం. అక్కడ నుంచి రోజుకొక వీడియో, రోజుకొక ఊరు. అవునండి, ఊరు వెళ్తేనేగా వీడియో వచ్చేది. ఊరు ఏ ఊరు వెళ్ళాం? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాం. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. అక్కడి నుంచి ఇదిగో ఇక్కడ స్వర్ణగిరికి వస్తున్నా. ముందుగానే అరే నిద్రలేసిన వెంటనే ముందుగానే ప్లానింగ్ ఉంది కదా, మా అల్లుడికి చెప్పా, అమ్మా రేపు ఇట్లా వెళ్దామ్మా అంటే, అత్త పగల కన్నా రాత్రిపూట వెళ్తేనే మనకి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది అత్త అని చెప్పాడు. నిజమా? నిజమే అని అనిపించింది. ఎక్కడ, ఎప్పుడు, ఎలా? అవునండి, స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నప్పుడు అప్పుడు రాత్రిపూట దర్శనం చేసుకుంది. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. మరి ఇక్కడికి వచ్చేసేటప్పటికి అదిగదిగో చూసారు, ఎటువైపు చూసినా లైటింగ్తో మిరిమిట్లు గొలుపుతూ ఆనందంగా ఉంది కదా. రెండు కళ్ళు కాదండి, నాలుగు కళ్ళు సరిపోలేదు. ఎందుకంటారు? నాకున్నవి నాలుగు కళ్ళు, కళ్ళజోడుతో సహా. చక్కగా అలా లోపలికి వస్తూనే అసలు ఆ కారులో అలా వీడియో తీయటం మొదలుపెట్టేశానండి. అసలు మనసు ఎంత ప్రశాంతంగా ఉందో అంతే ఆనందంగా కూడా అనిపించింది. మా అల్లుడు చెప్పింది నిజమే, రాత్రిపూట వస్తేనే అనని. ఎన్ని గంటలకు వచ్చామంటారు? ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి 8:30 అలా అయిందండి టైము. చూడండి, ఇందాక స్టార్టింగ్లో గమనించారు చూసారా, వెంకటేశ్వర స్వామి పాదాలు. ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కటి వీడియో ఫోటో తీసుకుందామని వెయిట్ చేశా. ఛాన్సే లేదు. ఎందుకు వెయిట్ చేశానంటారు? ఎవరూ లేనప్పుడు అలా చక్కటి వీడియో ఫోటో తీద్దాము అనుకుంటే ఛాన్సే లేదన్నది. ఎందుకంటే వస్తూ ఉన్నారండి భక్తులు, మేము కూడా అంతే కదా. అలా వస్తూ ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో ఫోటో అలా తీసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళాం. ఈ వెళ్తున్నప్పుడు మీరు గమనించండి, మెట్లు ఎన్ని మెట్లు ఉన్నాయి అంటే 108 మెట్లు ఉన్నాయండి. 108 మెట్లు ఎక్కినా అదేనండి, నడుచుకుంటూ వెళ్తాం కదా, అమ్మో 108 మెట్లు ఎక్కామా అన్న అలసట కూడా లేదండి. అలా సునాయాసంగా అలా ఎక్కేసేసామా. ఆ తర్వాత మా ఫోన్లు ముందుగానే వెళ్తూనే ఫోన్ని లాకర్లో పెట్టేసేసుకొని స్వామివారి దర్శనం చేసుకుని అనంతరం బయటకు వచ్చిన తర్వాత చిన్న వీడియో తీయటం మొదలు పెట్టేశాను. మరి స్టార్టింగ్ స్టార్టింగ్ వీడియో తీస్తే మనసు ఒప్పుకోదు కదా.
అదిగో గాలిగోపురం చూసారా? ఆ ఎంట్రన్స్‌లో నుంచి మనము ఈ క్యూ లైన్‌లోంచి అలా అలా మెలికలు తిరుగుతూ గాలిగోపురం అదే ఎంట్రన్స్ నుంచి అలా లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఫోన్ తీసుకొని ఆ తర్వాత వీడియోలు తీయటం మొదలుపెట్టాను. వినాయకుడి గుడిని చూశారు. అదేనండి విఘ్నేశ్వరుని గుడి చూశారు. ఇప్పుడు ఒక్కసారి ఈ గుడి ప్రాంగణం మొత్తం ఒక్కసారి గమనించండి. ఎంత విశాలంగా ఎంత బాగుందో కదా! మీకు తెలుసా, తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా మనసు అంతే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూడా అలానే అనిపించింది. అలానే గోల్డెన్ టెంపుల్ అంటారు, ఐడియా ఉంది కదా, అమ్మవారి గుడి, అక్కడ కూడా అంతేనండి. ఎటు చూసినా మెరుస్తూ ఉంటుంది. పట్టపగలు అలానే ఉంటుంది, రాత్రిపూట అలానే ఉంటుంది. సరే, ఇందాక స్టార్టింగ్ గమనించారు చెప్పాను చూసారా, ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహము అని. అది కదు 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 చూసారా, అంత దూరాన్ని నుంచి చూస్తేనే కనిపిస్తుంది. ఎవరికి వాళ్ళం చక్కగా వీడియోలు ఫోటోలు, నేను ఇందాక చెప్పింది అదే, స్టార్టింగ్ అయితే వీడియోలు ఫోటోల జోలికి వెళ్లకుండా ముందుగా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చాము. అదిగో ఇలా వీడియోలు ఫోటోలు తీస్తూ ఈ పక్కన ఏముంది ఏంటి అన్నది చెప్పలేదు కదా, చెప్తానుండండి. ఇప్పుడు టైం ఎంత అయింది, 8:39 మధ్యలో వచ్చాము అని చెప్పాం కదా. ఇప్పటికి కూడా చిన్న అంటే స్కూల్ పిల్లలు అలా ఆ స్వామివారిని దర్శించటం కోసం వాళ్ళ సార్స్ తీసుకొచ్చినట్టున్నారండి. ఇదిగో చూడండి, వెంకటేశ్వర స్వామి గుడిలో తిరుపతిలో ఆ లైటింగ్ వేసినప్పుడు ఎలా ఉంటుంది సేమ్ అలానే అనిపించింది కదా. ఈ గంటను చూసారా, ఎంతో బరువు ఉంటుందంటండి. దగ్గరగా అయితే వెళ్ళటానికి కుదరలేదు. అలా చిన్న వీడియో తీసుకొని ఇదిగో ఇట్లా మెట్లు దిగుతూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు, గోవింద నామాలు, అలానే దీపాలంకరణ చేయటానికి ఇక్కడ ఇన్ని రకాలుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది చూసారా. ఇదే ఇందాక స్టార్టింగ్లో గమనించారు చూడండి. అలా ఇక్కడ ఒక్కసారి మనస్ఫూర్తిగా మనసారా దండం పెట్టుకుని ఇదిగో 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 ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ చూడండి, ఇందాకేం చెప్పాను, అనంత పద్మనాభ స్వామి ఉన్నారు అని చెప్పి నాలుగు వైపులా ఆ లైటింగ్తో అలా మెరిసిపోతూ ఉంటే అబ్బా ఎంత బాగుందో కదా. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలండి, నేను నా వాటికి నేను చెప్తున్నాను, మనసు ముందుగానే వీడియోలు ఫోటోల మీదకి వెళ్తే మనం మన స్వామివారిని అదే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవటానికి కుదరదండి. అందుకని నేను అలా ముందుగా దర్శించుకున్న తర్వాతే ఇలా వీడియోలు ఫోటోలు తీస్తున్నాను. అలానే ఈ నీళ్ళు ఎక్కడ దాకా ఉంటాయి అంటారు, పడగ ఉన్నంత వాటికి నీళ్లుంటాయి అని చెప్పారండి. అలానే మాలా వచ్చిన వాళ్ళు కొంతమంది మేడం మేడం ఒక చిన్న వీడియో ఫోటోలు తీరా అడగటము, ఇదిగో వాళ్ళని అలా వీడియోలు ఫోటోలు తీస్తూ నేను నా పాటికి చక్కటి వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఆ తర్వాత బయటకు వచ్చేసాం. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వీడియోను అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ స్వర్ణగిరి నిజంగానే ఎటు చూసినా ఆహ్లాదంగా ఉన్న ఈ గుడి గురించి మీతో చక్కగా షేర్ చేసుకోవడం ఆనందంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు